గుండెల మీద చేసుకుని నిజాయితీగా కామెంట్ చేయండి అబ్బా. జగనే మీ దగ్గరకు వచ్చి నేను తప్పు చేశాను ఏపీ లిక్కర్ స్కామ్లో అని మీరు నమ్ముతున్నారా అంటే ఏపీ ప్రజలు ఏం సమాధానం చెప్తారు? తప్పు చేశాడు, తప్పు చేయలేదు. జగన్ తప్పు చేశాడు, తప్పు చేయలేదు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారనే ఒక సర్వే ఇది జగన్ వరకు వెళ్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రెండు ఇంపార్టెంట్ విషయాలను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. ఆఖరి వరకు ఓపిక్గా చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ వీడియో నేను ఈరోజు మీకు చెప్పబోతున్నా. సో రీసెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎక్సైజ్ మంత్రి జగన్మోహన్ రెడ్డి టైంలో ఉన్నటువంటి అప్పట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామికి ఒక బిగ్ రిలీఫ్ అయితే లభించింది. సిట్ అధికారులు ఆయన విచారణ తర్వాత అరెస్ట్ చేస్తారని చాలా వరకు ప్రచారం జరిగినా కూడా ఆ ప్రచారం తెరబడింది. నారాయణ స్వామి నివాసంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సిట్ అధికారులు ఆయన ప్రశ్నించారు. ఎక్సైజ్ శాఖ మంత్రిగా తీసుకున్న నిర్ణయాలు, ఇతర అంశాలు, లిక్కర్ స్కామ్కి సంబంధించిన పలు అంశాల మీద విచారణ నిర్వహించారు. కొన్ని డాక్యుమెంట్లు అడిగి తీసుకుని నారాయణ స్వామి స్టేట్మెంట్ రికార్డు చేశారు. విచారణ తర్వాత సిట్ అధికారులు విజయవాడకి వెళ్ళిపోయారు. గతంలో పలుమార్లు విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులు జారీ చేసినా కూడా ఆయన హాజరు కాలేదు. తనకు ఆరోగ్యం బాగాలేదని చెప్తూ వస్తున్నారు. నారాయణ స్వామి విచారణకు హాజరు కాకపోవడంతో నేరుగా ఆయన నివాసంలోనే విచారణ చేపట్టిన సిట్టు కీలక విషయాన్ని రాబట్టింది. విచారణకు సహకరించలేదు కాబట్టి అరెస్ట్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ సిట్ అధికారులు అడిగిన వివరాలు ఆయనకి ఇచ్చినట్టు తెలుస్తుంది. సిట్ విచారణకి పూర్తి సహకారం అందించానని, సిట్ అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం ఇచ్చానని, ఇక మీదట కూడా నన్ను ఇబ్బంది పెడితే కోర్టు వరకు వెళ్ళి తీరతాను అంటూ ఆయన చాలా స్ట్రాంగ్ వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితులైనటువంటి నారాయణ స్వామికి గత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం హోదాను కూడా జగన్ ఇచ్చారు. అలాగే ఎక్సైజ్ శాఖను కూడా ఆయన ఇచ్చారు. అయితే పేరుకి ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రే కానీ నిర్ణయాలన్నీ కూడా ఇతరులే తీసుకునేవారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ పాలసీ మీద ఇతరులు చర్చించగారు కానీ ఆ చర్చల్లో ఏ రోజు కూడా ఈయన పాల్గొనలేదు అనేటువంటి అంశం కూడా ఉంది. ఇంకో పక్క వైసీపీ హయాంలో జరిగేటువంటి మద్యం కుంభకోణం కేసులో విచారణ జరుపుతున్న ఏపీలోని కూటమి ప్రభుత్వం తాజాగా సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఏపీ హైకోర్టులో ఎదురొడ్డడానికి కూడా జగన్ సిద్ధమవుతున్నారు. ఈ కేసులో A1 నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉరఫ్ రాజ్ కసిరెడ్డి ఆస్తుల్ని జప్తు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో మొదటి నుంచి ఆరోపణలు ఎదుర్కొన్న రాజ్ కసిరెడ్డి ప్రస్తుతం విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే లిక్కర్ కుంభకోణం ద్వారా ఆయన అక్రమ కేసుల్లో కోట్ల రూపాయలు పోగేసుకున్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ సొమ్ముని వైట్ చేసుకునేందుకు పలు వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టినట్టు మద్యం కేసు విచారిస్తున్న సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు గుర్తించారు. సినిమాలు సహా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కసిరెడ్డి పెట్టుబడులు పెట్టినట్టు తెలుసుకున్నారు. ఈ క్రమంలో తాజాగా 11 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులను కూడా రాజు కసిరెడ్డి కొనుగోలు చేసినట్టు గుర్తించారు. ఆయా వివరాలను ప్రభుత్వానికి అందించారు. దీంతో రాజు కసిరెడ్డి ఆస్తుల్ని సీజ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వుల్ని చాలా క్లియర్ కట్గా జారీ చేసింది. దీని మీద కోర్టులో పోరాటం చేస్తుంటే ఇక్కడ కోర్టులో ఒక పాజిటివ్ సైన్ కోర్టు నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ రాజ్ కసిరెడ్డి కానీ ఏపీ లిక్కర్ స్కామ్లో రాబోతున్నట్టుగా వార్తలు విపరీతంగా వినిపిస్తున్నాయి. సో ఈ కేసులో ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి తప్పు ఉంది అని నేను అనుకుంటున్నాను, తప్పు లేదు అని నేను అనుకుంటున్నాను. ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీగా బాధ్యతాయుతమైన వ్యక్తిగా కామెంట్ చేయండి.